ఇక ఇన్నాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేడిగడ్డ ముచ్చట అనేది గుర్తొచ్చింది. మళ్ళీ ఏమంటున్నారో ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మాట్లాడింది ఎవరో ఆషామాషి మనిషి కూడా కాదు, తెలంగాణ రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి. అంటే తెలంగాణ రాష్ట్రంలో అడుగడుగు నీటి గురించి తెలిసినవాడు, అపార భగీరథ ప్రయత్నుడు, గంగని గోదావరిని తన చేత్తోటి పట్టుకొని నిర్రభాషణ నీళ్లకు నీళ్ళని తీసుకొచ్చిన మహానుభావుడు, ఆజానుభావుడు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎండబెట్టిన నైపుణ్యం గల నీటిపారుదల శాఖ మంత్రి. తెలంగాణ రాష్ట్రంలో పదేండ్ల పాటు నీళ్లుండే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేడిగడ్డ కూలే నీళ్లు కూడా ఆంధ్రప్రదేశానికి మళ్ళీ అన్నట్టుగా కొన్ని నినాదాలతోటి మన నీళ్ళని కాస్త ఏపీ చంద్రబాబు నాయుడు గారి కాళ్లకు దాసోహం చేసిన అతి గొప్ప మంత్రి, నాయకుడు, ప్రజల శ్రేయస్సు కోరే మనిషి ఇగో Uttam Kumar Reddy. ఈయన యొక్క వ్యవహారం మీకు తెలియాలంటే మీరు సీదా వీళ్ళ సూర్యాపేట దగ్గరలో ఉన్న నియోజకవర్గానికి వెళ్తే తెలుస్తుంది, వ్యవహారం క్లియర్ కట్గా అర్థమవుతుంది ఈయన గురించి. సరే, మేడిగడ్డ గురించి ఏమన్నా చూద్దాం. ఇక మేడిగడ్డ రిపేర్ ఖర్చు ఏజెన్సీలదే, ప్రభుత్వంపై భారం ఏం పడట్లేదు, ఇరవై రోజుల్లో పనులు ప్రారంభించాలి, సాగునీటి ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ సమీక్ష. బాబా ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళ అధికారంలోకి వచ్చి ఇప్పుడు రెండేండ్లు, ఆ రెండేళ్ల నుంచి మేడిగడ్డని ముట్టుకొని ఉండుంటే ఈ పాటికి నీళ్లు పుష్కలంగా ప్రతి ఒక్క బీడు బారిన శిలకలకు నీళ్లు మళ్ళేది. ఇప్పుడు రిపేర్ చేస్తారట. అంటే ఇసుకను తోడుకున్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారితోటి ఏదైతే వాగ్దానాలు చేసుకున్నారో ఆ వాగ్దానాలకు తగ్గట్టుగానే వీళ్ళు ఆయనకు దాసోహం చేయడం జరిగింది. అట్లా దాసోహం చేసిన తర్వాత ఈరోజు నీళ్లు లేక అక్కడ ప్రవాహం తగ్గిపోవడంతో ఇటు ఇసుకను కూడా ఫుల్లు ఫుల్లుగా అమ్ముకోవచ్చు. రెండోది ఏంటంటే నీళ్లను ఎట్లాగో ఆంధ్రాకి అమ్మేసిర్రు, ఇప్పుడు రిపేర్ చేస్తారట. మా మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు పడట్లేదు. మీకు అదే కావాలి కదా. kcr గారు ఆయన కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే కార్యక్రమంలో ఆయన ఏనాడు కూడా ప్రభుత్వం మీద బడ్డెన్ పడుతుంది, నాకేం సంబంధం లేకుండా ఉన్నాను ఏ రోజు చూడలే. ఆయన ఒకటే ఆలోచించిండు, ఏమని? తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్ళాలా, నిర్రబారిన నేలలలో పచ్చని పైరుని పంట పండించాలా అనే ఆలోచన వైపే kcr గారు నడిచారు. కానీ వీళ్ళలాగా ప్రతిసారి kaleshwaram కూలింది, అవినీతి కోసం కట్టాడు. kcr గారు ఈరోజు అవినీతి చేసే ఉంటే ఒక్క ఆధారం కూడా వీళ్ళ దగ్గర లేదు. kcr అవినీతి చేశాడు, బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి చేసిందని చెప్పుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఒక్క ఆధారం కూడా లేదు. అదే kaleshwaram పైన ఎన్ని కుట్రలు జరిగినాయి. ఆనాడు kcr గారు ఉన్నప్పుడు రెండు వందల పద్దెనిమిది పైగా kaleshwaram పైన కేసులు అయినాయట. ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డ కూలిందనే పేరుతో అందులో ఎనభై వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఏదో కమిషన్లు తీసుకొచ్చారు. ఆ kaleshwaram కమిషన్ కూడా సరైన ఆధారం లేక వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత సిబిఐకి ఈ కేసు అప్పగించడం జరిగింది. వాళ్ళు కూడా సరైన ఆధారం లేక మేము kcrని ముట్టుకోలేమని భయంతో వెనక వెళ్ళిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విజిలెన్స్, రాష్ట్ర విజిలెన్స్ కూడా దీనిపైన ఏమి స్పంది because of K C R రైతుల కోసం డ్యామ్ కట్టిండు, kcr రైతు ముఖంలో ఆనందాన్ని చూడడానికి డ్యామ్ కట్టిండు, kcr రైతుల ఆత్మహత్యలు ఆగాలని kcr డ్యామ్ కట్టడం జరిగింది. కొన్ని లక్షల ఎకరాలకు పైగా సాగునీళ్లను అందించిన మహానుభావుడు kcr అనే చెప్తారు ఆ kaleshwaram ద్వారా. ఆ kaleshwaramని ఎండబెట్టి ఆ kaleshwaram నీళ్ళని ఆంధ్రాకి తరలించి ఆ kaleshwaram తోటి సర్వ ప్రయత్నాలు చేసి కూలే ప్రయత్నం చేసే వరకు ఇన్ని వ్యవహారాలు చేసిర్రు. నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy, నీకు kaleshwaram గురించి తెలుసా? రాష్ట్రంలో ఎన్ని బరాజులు ఉన్నాయో నీకు తెలుసా? ఒక్కొక్క బరాజుకి నీటి నిల్వ సామర్థ్యం ఎంతో తెలుసా? ఆ నీళ్లను ఎటు మళ్ళిస్తారో తెలుసా? ఎన్ని పంపులు ఉన్నాయో నీకు తెలుసా? ఆ పంపుల నుంచి ఏ రిజర్వాయర్కి వెళ్తుందో నీకు తెలుసా? ఏ సాగర్కి వెళ్తుందో నీకు తెలుసా? ఆ సాగర్ నుంచి ఏ చెర్లకు పోతుందో నీకు తెలుసా? ఏం తెలుసు? లొట్ట పీసు ఏది కూడా తెలియదు Uttam Kumar Reddyకి. ఒకటి మాట్లాడితే ఏమంటాడు, మేడిగడ్డ రిపేర్ ఖర్చు ఏజెన్సీలదే, ప్రభుత్వంపై భారం ఏం పడట్లేదు, మీకు ప్రభుత్వం మీద భారం పడొద్దు, తెలంగాణ రాష్ట్రంలో మిగిలి ఉన్న సొమ్ము మీ జేబులు వేసుకోవాలా, తెలంగాణ రాష్ట్రం పండించే ప్రతి ఒక్క రైతన్నుల గిట్టుబాటు రేట్లు పెరగకుండా ఆడ మీరు దోపిడీ చేసుకోవాలా, అన్ని వైపులుగా మీరు సేఫ్ ఉండాలా, ఏదైనా ప్రభుత్వం మా మీద భారం పడట్లేదు, ఇదా మాట్లాడుకునేది. ఏనాడు కూడా kcr అట్లా మాట్లాడలేదే, ఏనాడు కూడా kcr ప్రభుత్వం మీద బడేలు పడుతుందని చెప్పలేదే. ఒక విజనరీ నాయకుడు ఎంత అప్పులు చేసినా ఆ అప్పులను తిరిగి కట్టే విధంగా kcr గారు తెలంగాణ రాష్ట్ర ఆమ్దాన్ని సృష్టించే ప్రక్రియను ప్రక్రియను మొదలు పెడితే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రము ఆ సృష్టించిన ఆమ్దాన్ని మొత్తం రెండు చేతులతోటి జేబులు నింపుకునేటట్టుగా అతనితో పాటు మంత్రులు కూడా యాజ్ it ఈస్గా అదే చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలపైన ఖర్చు పెట్టే కార్యక్రమాలు లేవు. ఈరోజు రైతు బంధు దగ్గరకు వస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పిన రైతు భరోసా ఎటు పోయింది? తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రం ఈరోజు ముక్కు మీద చేతులు వేసుకుని ఆలోచించే వ్యవహారం కాడికి దిగజార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడైనా చూసారా ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మేడిగడ్డ పైన గిన్ని డ్రామాలాట మీరు చూసారా? ఈ విధంగా ఉందన్నట్టు కొన్ని వేల కోట్లు అక్కడ ఏదైనా కమిషన్ ఉంటే తప్ప ఇప్పుడు మాకు ఖర్చు లేదు, మేడిగడ్డ రిపేర్లు ఏజెన్సీలదే అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆడ కమిషన్ ఉంటేనే వీళ్ళు ఇన్వాల్వ్ చేస్తారు. మొన్నటిదాకా ఎల్ఎన్టీ సంస్థ కూడా మేము రిపేర్ చేస్తాం, మేము డబ్బులు పెట్టుకుంటాం, అయ్యేది మూడు వందల కోట్ల నాలుగు వందల కోట్ల ఆ రిపేర్కి మేము డబ్బులు పెట్టుకుంటామని పదే పదే ముందుకు వచ్చి అట్లా చేస్తే వాళ్ళ మీద కోపంతో ఆ ఎల్ఎన్టీ సంస్థని తెలంగాణ రాష్ట్రం నుంచే తరిమికొట్టే ప్రయత్నం చేసింది ఈ ప్రభుత్వము. అన్ని విధాలుగా దూరం చేసేసింది. ఓ లెక్కని చెప్పాలంటే అరాచకమైన పాలన, ఎవరు కూడా ఇప్పుడు నమ్మడానికి సిద్ధంగా లేరు.